ప్రపంచమంతా షాక్, supremecourt సంచలన తీర్పు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్దాం. supremecourt అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. దేశవ్యాప్తంగా మనకి supremecourt ఒక సంచలనాత్మక తీర్పు అయితే విడుదల చేయడమే జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కుమార్తెలకు సంబంధించి ఆస్తిలో వాటా ఉండదు, దేశవ్యాప్తంగా కొత్త నిబంధనలు వచ్చాయని చెప్పి ఒక తాజా సమాచారమే చూస్తున్నాం. సో ముఖ్యంగా హిందూ వారసత్వ చట్టం ప్రకారం 2005లోని నిబంధనలు ఉన్నప్పటికీ కుమార్తెలు పూర్వీకులు లేదా కుటుంబ ఆస్తిలో వాటాను పొందలేని కొన్ని షరతులను భారత supremecourt అయితే విడుదల చేయడమే జరిగింది. సో ముఖ్యంగా మహిళలకు సంబంధించి, అదే మనకి యొక్క అమ్మాయిలకు సంబంధించి మనకి కీలక తీర్పు అయితే చూస్తున్నాం కుమార్తెలకు సంబంధించి. సో భారత supremecourt మరియు వివిధ చట్టపరమైన వివరణలు అయితే మనకి ఏర్పాటు చేయడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, కుటుంబ ఆస్తిలో మనకి వాటాను పొందలేని కొన్ని షరతులను అయితే భారత supremecourt అయితే విడుదల చేసింది అని చెప్పి. సో ముఖ్యంగా తండ్రి, సో యజమాని స్వయంగా సంపాదించినట్లయితే దానిని అతను కోరుకున్న విధంగా పారవేసేందుకు, మనకి ఇచ్చేందుకు అతనికి సంపూర్ణ హక్కు ఉంటుంది అని చెప్పి మనకి supremecourt తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. ఇది మనకి తాజాగా అమల్లోకి అయితే రానుంది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని daily follow friends. Thanks for watching. Have a nice day to all.